Ashtavakra Mahagita talk twenty four, chapter nine. So ఇప్పటి వరకు అష్టావక్రుడికి జనకుడికి మధ్యన చాలా ఆసక్తికరమైన సంభాషణ జరిగింది. అందులో రకరకాల విషయాల గురించి కాకుండా ఒకే విషయం యొక్క మూలం వైపు ఇద్దరు చూస్తున్నారు. ఒక హార్ట్ ఆపరేషన్ చేస్తున్నప్పుడు ఒక ఇద్దరు డాక్టర్స్ అత్యంత సూక్ష్మమైన విషయం పట్ల వాళ్ళ దృష్టిని ఎట్లా పెడతారు. సో జనకుడు అదే చెప్తున్నాడు, అష్టావక్రుడు అదే చెప్తున్నాడు. జనకుడు తను ఉన్న స్థితిని చెప్తున్నాడు, అష్టావక్రుడు జనకుడిని టెస్ట్ చేస్తున్నాడు. సో ఇది అత్యంత అరుదుగా జరిగే చేష్ట. ఇక్కడ ఎవరు ఎవరిని సమర్థించుకోవడం లేదు, ఎవరు ఎవరిని విమర్శించడం లేదు. అష్టావక్రుడు ఒక గురువు కాబట్టి ఆ స్థితిలో జస్ట్ చూస్తున్నాడు. జనకుడు చెప్పింది ఆ ఎంతవరకు కరెక్ట్, ఆ విషయం జనకుడికి తెలీదా? ఒక ఆకస్మిక అహోభావంలో ఏదో ఒకటి మాట్లాడడం వేరు. మనకి రకరకాల వైరాగ్యాలు ఉన్నాయి. శ్మశాన వైరాగ్యం, ఎవరన్నా చనిపోయినప్పుడు చూడగానే అనిపిస్తుంది, ఛీ జీవితం దుర్లభం, వద్దబ్బా, మళ్ళీ జన్మక్కర్లేదు, అసలు దేన్ని పట్టించుకోవద్దు, అసలు ఈ చనిపోయిన వ్యక్తి అంత ఆరాటపడ్డా డబ్బు కోసం వాటి కోసం మనకేం అక్కర్లేదబ్బా అని అనిపిస్తుంది ఒక ఐదు నిమిషాలు. మళ్ళీ రేపటి నుంచి శరా మామూలే. ప్రసూతి వైరాగ్యం, ప్రసవిస్తున్న ఒక ఆవిడ అనుకుంటుందంట, మళ్ళీ సంసారం చేయొద్దు బాబోయ్, ఇంత కష్టం వద్దు అని. మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ శృంగార భావన కలుగుతుంది, మళ్ళీ ఆ తర్వాత శరా మామూలే. అట్లా రకరకాల వైరాగ్యాలు మనిషి అనుభవిస్తాడు. తాత్కాలిక వైరాగ్యాలు, పాక్షిక వైరాగ్యాలు. సో అట్లాగే జీవితం పట్ల కూడా ఒక్కొక్కసారి వైరాగ్యం కలిగి ఏదో చేయాలి, ఏదో చేయకూడదు, ఇట్లాంటి సంవేదనలు మనిషి అనుభవిస్తూనే ఉంటాడు. కానీ ఇవన్నీ మనసాడే ఆటే. ఒక కంక్లూజన్కి వచ్చింది, కానీ అది ఆచరణలో ఎక్కువసేపు నిలబడలేదు. ఓన్లీ మనస్సు మాత్రమే ఉద్వి ఉద్విగ్నతలోనే ఒక నిర్ణయానికి వచ్చింది, కానీ దానికి తగ్గ ఒక శరీర ప్రిపరేషన్ అనేది జరగలేదు. సో అష్టావక్రుడు అడిగిన రకరకాల ప్రశ్నలకి జనకుడు చెప్పిన తర్వాత, నేను ఆత్మను, చైతన్య స్వరూపాన్ని. అప్పుడు అష్టావక్రుడు చెప్పాడు, చెక్ చేసుకో నాయనా. ఇట్లా చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా అద్భుతమైన స్టేట్మెంట్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎవ్వడు దాని మీద నిలబడడం లేదే. నువ్వు జస్ట్ పుస్తకాలు చదివి చెప్తున్నావా, ఎవరెవరో గొప్పవాళ్ళు చెప్పింది విని చెప్తున్నావా, అది నీ అనుభవమేనా?
అప్పుడు చెక్ చేసుకునేది ఏమిటి, నాకు స్పష్టంగా తెలిసిపోయింది ప్రపంచం అంతా ఒక లీల, అన్ని పనులు అట్లా ఆటలాగా చేస్తాను. అచ్చా ఓకే, నీకు అంతా అర్థమైపోయింది కాబట్టి ఇంత కష్టం కూడా అక్కర్లేదు అని అష్టావక్రుడు జనకుని టెస్ట్ చేశాడు లయయోగం ద్వారా. నువ్వు ఏముందబ్బా, శరీరానికి సంబంధించిన మోహాన్ని అభిమానాన్ని త్యాగం చేయి, దేహాభిమానం త్యాగం చేయి, మనసుకు సంబంధించి సుఖ మనసుకు సంబంధించిన సుఖ దుఃఖాలు త్యాగం చేయి, ప్రపంచానికి సంబంధించిన విషయ రీతులని త్యాగం చేయి. ఇట్లా త్యాగం చేసి నువ్వు మోక్షంలో లయముగా, నువ్వు త్యాగివిగా గొప్పగా అని చెప్పాడు. నేను అప్పుడు జనకుడు చెప్పాడు, నేను ఏ త్యాగిని కాదు, ఏ మోక్షం నాకు అక్కర్లేదు, మీరు ఏం మాట్లాడుతున్నారు సార్, మీరు నాకు అర్థమవుతుంది, మీరు నన్ను టెస్ట్ చేస్తున్నట్టున్నారు. ఒకసారి ఇట్లా జరిగింది. మా నైన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు మా సార్ ఒక క్వశ్చన్ పేపర్ ఇచ్చాడు. సో మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి బహుమతిగా నేను ఇస్తానన్నాడు. ఆశ్చర్యం ఏంటంటే ఆయన ప్రతిదానికి ఏబిసిడి ఆప్షన్స్ ఇచ్చి ఒక ముప్పై ప్రశ్నలు ఇచ్చాడు. సో మా క్లాస్మేట్స్ అంతా రాసాం. ఆశ్చర్యం ఏంటి, ఆయన అడిగింది ఏవి నాకు తెలియదు. సో నేను ఏం చేయాలో అర్థం కాక నేను రెండు మూడింటికి టిక్స్ పెట్టాను, మిగతావి ఏమి పెట్టకుండా ఇచ్చాను. ఇంకా కొందరు ఏమి పెట్టకుండా ఇచ్చారు. క్లాస్లో ఉన్న మిగతా వాళ్ళందరూ ఏదో ఒకటి పెట్టారనమాట. సో అతను అడిగిన ఏ ప్రశ్నకి జవాబు కింద నాలుగింట్లో లేదు. అట్లా ఒకసారి టెస్ట్ చేశాడు ఆయన. ఆ తర్వాత ఒక్కొక్కడిని చితక బాధ. సో నేను అడిగిన దాని కింద జవాబు లేకపోతే జవాబు లేదని మీరు పేపర్ నాకు ఇచ్చేయాలి, కానీ ఏదో ఒకటి ఎంచుకుంటే ఎట్లా, ఉన్న నాలుగింట్లోనే ఖచ్చితంగా జవాబు ఉంటుందన్న ధారణ ఎందుకు అన్నాడు. ఇప్పుడు అష్టావక్రుడు జనకుడికి మధ్యన ఇట్లాంటి ఒకానొక ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ నడుస్తున్నది. సో జనకుడున్న స్థితి బాగానే ఉంది అని అనుకోని ఉంటున్నాడా, ఆ స్థితి నుంచి యథావిధిగా మాట్లాడుతున్నాడా? యథాతథం. సో కల్పితం కాకూడదు జీవితం. ఆ తర్వాత అష్టావక్రుడు సంతృప్తి చెందుతాడు. ఓహో, నీకు నువ్వు గ్రహించేది లేదు, నువ్వు త్యాగం చేసేది లేదు, తద్వారా లాక్ష లయము లేదు, మోక్షము లేదు. Very good. So I'm pretty much satisfied. So చివరిగా అష్టావక్రుడు ఏమన్నాడంటే జనకుడితో, నేను ఆత్మను అనాత్మను, నేను జ్ఞానిని అజ్ఞానిని, నేను ఇది చేస్తున్నాను అది చేస్తున్నాను, ఇది చేయడం లేదు అది చేయడం లేదు, నాకు ఇది సాధ్యము నాకు అది సాధ్యము, నేను పండితుణ్ణి నేను పామరుణ్ణి, ఇట్లాంటి విషయాల పట్ల అభిమానరహితుడవై అభిమానశూన్యుడగా ఉండి ఉన్న స్థితి సచ్చిదానందం, అది నీవు అనుభవిస్తున్నట్టు తెలుస్తున్నది అని నెక్స్ట్ చాప్టర్లోకి తీసుకెళ్తున్నాడు. మళ్ళీ టెస్ట్ చేస్తున్నాడు. ఇక్కడ టెస్ట్ అంటే ఇది వెరీ సటిల్ టెస్ట్.
ఒకసారి పార్లమెంట్లో ఇప్పటి ప్రధానమంత్రి మోదీ ఒక స్టేట్మెంట్ చదివాడు. ఆ తర్వాత అది మోదీ ఇచ్చిన స్టేట్మెంట్ అనుకుని ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళంతా ఏం చేశారు, ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు అన్నారనమాట. ఆ తర్వాత నిశ్శబ్దంగా కాసేపు ఆగి చెప్పాడు, ఇది యాక్చువల్లీ సో అండ్ సో సంవత్సరంలో ఇందిరాగాంధీ ఇచ్చిన స్టేట్మెంట్ అన్నాడు. ఒకసారి అర్ణవ్ గోస్వామి డిబేట్లో, అంటే జస్ట్ మోదీ అన్నాడు కాబట్టి తప్పు అంతే అన్న ధారణలో నుంచి ప్రతిపక్షం వాళ్ళు చూశారనుకో, విచక్షణ లేకుండా ప్రవర్తించే అవకాశం ఉంది. ఒకసారి అర్ణవ్ గోస్వామి డిబేట్లో నేను స్పష్టంగా చూశాను. అర్ణవ్ గోస్వామి ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఇది మన బీజేపీ వాళ్ళు ఇచ్చింది అనేదో చెప్పాడు. చెప్పిన తర్వాత అక్కడున్న ప్యానలిస్టులు అందరూ ఇన్ పర్టికులర్ కాంగ్రెస్ సపోర్ట్ చేసేవాళ్ళు, లేకపోతే సమాజ్వాదీ పార్టీని సపోర్ట్ చేసేవాళ్ళు అందరూ దాన్ని తప్పుపట్టారు. అలా అనకూడదు, అది చాలా తప్పు స్టేట్మెంట్, అది ఇది అని వ్యాఖ్య చేసిన తర్వాత అప్పుడు అర్ణవ్ గోస్వామి ఒక మాట చెప్పాడు, మీరంతా ఆగితే ఒక మాట చెప్తాను, ఇది బేసికల్గా బీజేపీ ఇచ్చిన స్టేట్మెంట్ కాదు, మీ కాంగ్రెస్ లీడర్ ఇచ్చిన స్టేట్మెంటే అన్నాడు. అప్పుడు ఆల్రెడీ ఆ స్టేట్మెంట్ని తప్పు అని వాదించిన ఐదు నిమిషాల తర్వాత వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలే. కానీ పొలిటీషియన్స్ are politicians, మళ్ళా దాన్ని సమర్థించుకోవడం మొదలుపెట్టారు. సో మనిషికి స్పష్టంగా తెలియాలి, తెలిసే వరకు ఈ చావు తప్పదు. ఇప్పుడు అష్టవక్రుడు జనకుడితో చెప్తున్నాడు, కృతాకృతే చ ద్వంద్వాని కదా శాంతాని కస్యవ ఏవం జ్ఞాత్వేహ నిర్వేద భవత్యాగా పరోవ్రతి. ఇక్కడ ఒక ముఖ్యమైన ఆస్పెక్ట్కి డోర్ ఓపెన్ చేస్తున్నాడు. దీని తర్వాత జనకుడు చెప్పే జవాబులు ఇంకా బాగుంటాయి. వైరాగ్యం గురించి మాట్లాడుతున్నాడు, ద్వంద్వ త్యాగం గురించి మాట్లాడుతున్నాడు అష్టావక్రుడు. సో అష్టావక్రుడు జనకుడు నాకు అర్థమైంది అన్నప్పటికీ ఇంకా కొన్ని ఆస్పెక్ట్స్ తీసుకొస్తున్నాడు. సో మనసు యొక్క ఒకానొక టెండెన్సీ ఎలా ఉంటుందో నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. చాలామంది ప్రశాంతంగా జీవించినట్టు కనిపిస్తారు ఒక అడవిలో, ఎక్కడన్నా ఒక పొలంలో ఉన్నవాళ్ళు. నేను చూశాను, నేను స్పష్టంగా, మీరు క్రాస్ చెక్ చేసుకోండి. మనకు వాళ్ళని చూస్తే ఒక యోగిలాగా అనిపిస్తుంది. చాలా కాలంగా ఏవి వాళ్ళ సమక్షంలో లేని కారణంగా ఎలాంటి చర్చలు, విషయాలకు సంబంధించినవి, రకరకాల విషయాలకు సంబంధించినవి లేని కారణంగా వాళ్ళలో ఒక సహజ ప్రశాంతత వస్తుంది. కానీ వచ్చిన వ్యక్తి గనక ఒక మందు బాటిల్ తీసుకెళ్ళాడనుకో మళ్ళీ సైతాన్ పుడుతుంది. వచ్చిన వ్యక్తి కనుక చీరల చర్చ తెచ్చాడనుకో మళ్ళీ చీరల ఆసక్తి కలుగుతుంది. సో రకరకాల విషయాలు తీసుకొస్తున్న కొద్ది తెలుస్తుంది వాళ్ళలో ఏ విషయవాంఛ అసలు సన్నగిరలేదని. అట్లాగే నాకు మోక్షం వచ్చేసింది అని జనకుడు చెప్పినంత మాత్రాన అష్టావక్రుడు వదలట్లే. ఆ నువ్వు దాన్ని త్యాగం చేసేసి నువ్వు మోక్షంలో లీనమైపో అంటే మీరు చెప్పింది కరెక్టే గురుదేవా, దేహాభిమానాన్ని నేను త్యాగం చేస్తున్నా అన్నడా, చేస్తున్నా అన్నవా, కర్త వచ్చిందా, you have not understood. So ఒక వ్యక్తిని మనం ఈజీగా గుర్తుపట్టొచ్చు. ఒక నిజంగా విషయం అర్థమైన వాడు ఎట్లా మాట్లాడినా తప్పు దొరకదు, ఇంపాసిబుల్. అలాగే విషయం అర్థం కాని వాడు ఎంత బాగా ప్లాన్ చేసుకొని మాట్లాడినా వాడి భాషలో, వాడి ప్రవర్తనలో, వాడి చేష్టల్లో వాడి అజ్ఞానం కనిపిస్తూనే ఉంటుంది. సో అష్టావక్రుడు జనకుడితో చెప్తున్నాడు, కృత కృతేచ ద్వంద్వాని కదా శాంతాని కస్యవ ఏవం జ్ఞాత్వేహ నిర్వేదాత్ భవ త్యాగ పరోవ్రత్. ఇక్కడ ఏం చెప్తున్నాడు? సో ఇంతకుముందు చెప్పిన విషయాలు అష్టావక్రుడు చెప్పినవి తిరిగి ఈ విషయం గురించి రిపీట్ చేస్తున్నాడు. సో ఒక జ్ఞాని ఎవడు సుఖదుఖ ద్వంద్వాల నుంచి సంశయరహితుడై వైరాగ్యవ్రతం లేకుండానే అతను ముక్తి పొందుతాడు. సో ఈ పని చేయడం ఆవశ్యకం, ఆ పని చేయడం ఆవశ్యకం, కృత కృతేచ ద్వంద్వాని అన్న విభజనలో అతను లేడు. సో ఇది చాలా ఆ సూక్ష్మమైన అబ్జర్వేషన్. ఇప్పుడు ఒక దగ్గర మీరున్నారు, ఆ సందర్భానికి ఏం చేయాలో అది చేయడం ఒక పద్ధతి. మీకు ఏ వైఖరి లేదు పని పట్ల. అట్లా కాకుండా నేను ఇదే చేస్తాను అని భీష్మించుకుని కూర్చున్నప్పుడు మీ మనసులో ద్వంద్వం స్టార్ట్ అవుతుంది. మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒక భర్త అనుకుంటాడు, నేను వంట చేయను, నేను కిచెన్లోకి వెళ్ళను. తద్వారా తన జీవితం మొత్తం రెండు భాగాలుగా విభజించబడ్డది. కిచెన్లోకి పోయే భర్త, కిచెన్లోకి జీవితంలోకి పోయే భర్త. సో కిచెన్తో జీవితకాలం సంబంధం ఉంటుంది. ఏదో ఒక రోజు you have to prepare your food. అట్లా ద్వంద్వంలోకి ఎంటర్ అయ్యి జీవితకాలం గొడవ పడతాడు ఆ ఒక్క విషయం గురించి. నేను మీకు ముందే చెప్పాను చేయనని, నాకు అవసరం లేదు. అట్లా కాకుండా ఏ ధారణ లేకుండా మనిషి కనుక ఉండగలడా? ఇప్పుడు మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, నా జీవితంలో రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటివరకు నేను ఎవరికి ఇది నేను చేయను అని నేను చెప్పలేదు. నాకు ఇది చేయడం రాదని చెప్పాను, కానీ మీరు నేర్పిస్తే నేర్చుకుంటున్నాను, కానీ చెయ్యను అని డిక్లేర్ చేసిన పని లేదు.
దీనివల్ల ఎన్ని ఇబ్బందులు వచ్చాయో మీతో మాటలు చెప్పలేను. చాలా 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 it's biggest test ఇది. డిక్లరేషన్ వాడు అదృష్టం ఉంటుంది యాక్చువల్గా. నేను నేను ఇంటి పని చేయను, అయిపోయింది. భర్త he's is out of all responsibilities. నేను బయట పని చూసుకొస్తాను, డబ్బు సంపాదిస్తాను, ఇంట్లో నేను ఏది ముట్టుకోను, అయిపోయింది. అట్లా కాకుండా భర్త ఒక విండో ఓపెన్ చేశాడు అనుకో, మీకు అవసరమైతే ఫుడ్ చేసి పెడతాను, లేకపోతే అవసరమైతే ఊడుస్తాను కూడా, బాత్రూమ్ కడుగుతాను కూడా, జస్ట్ డోర్ ఓపెన్ చేసి పెట్టండి. అప్పుడు ప్రపంచం మీతో ఒక ఆట ఆడుకుంటుంది. అప్పుడు యాక్చువల్గా మీకు తెలుస్తుంది చుట్టుపక్కల మనుషుల మనస్తత్వాలు ఏందని. ఇప్పుడు మీరు డిక్లేర్ చేసి ఎదుటి వ్యక్తి డిక్లేర్ చేసినాక there is no conflict because the duality is created. So అప్పుడు అష్టావక్రుడు చెప్తున్నాడు, నీవు కృతాకృత ద్వంద్వాదులు తెగి త్యజించి ఒక వైరాగ్యాన్ని పొందినవు నువ్వు. అంటే నేను ఇది చేయాలి అది చేయకూడదు అంటే నువ్వు ఏ నిర్ధారణకు రాలేదు. ద్వంద్వం ఎప్పుడు వస్తుంది? ఇది నా ఇల్లు అని ఫిక్స్ చేస్తే నా ఇల్లు కానిది వస్తుంది. అంటే నువ్వు ఒక థాట్ని ధారణగా మార్చినప్పుడు ద్వంద్వం స్టార్ట్ అవుతుంది. ఈ ప్రపంచంలో ప్రతి మనిషి ద్వంద్వంలోనే ఉన్నాడు. అందుకే ఈ ఆధ్యాత్మికతకు సంబంధించిన విషయాలు అర్థం కాక నేను ఒక చావు చచ్చాను. ఎందుకంటే ద్వంద్వం పోవడం లేదు, ద్వంద్వం పోవడం లేదు. సో ఇప్పుడు ద్వంద్వం పోవడానికి నేను నిజంగా ఆలోచించిన, ఇప్పుడు నేను చెప్తున్న ఎగ్జాంపుల్, భారతదేశం నీ దేశం అనుకున్నవా ద్వంద్వంలో వచ్చింది నీ మనస్సు. భారతదేశం మన మాతృభూమి కాకుండా ఎట్లా పోతుంది? భారత భారతదేశం చాలా గొప్పది కాకుండా ఎట్లా పోతుంది? కానీ ద్వంద్వం అనేది వచ్చింది కదా. భారతదేశం నాది అంటే నాది కాని అనంతంగా ఉంది. కృష్ణమూర్తి జీవితకాలం చెప్పేసి వచ్చాడు, వ్యాఖ్య చేయలేకపోయింది దీని మీద. సో అక్కడి నుంచి నాకు ఒక ఇన్సైట్ కలిగింది. నేను నిజంగా ఆలోచించిన దీని మీద, is there any answer for this? నా మనస్సు ద్వంద్వాతీతమయ్యే అవకాశమే లేదా? నాకు నా జవాబు దొరికింది. అక్కడి నుంచి ప్రపంచం ప్రకృతి, ప్రపంచంలో ఉన్నప్పుడు భారతదేశం నా మాతృభూమి. ప్రకృతిలో ఏ దేశము లేదు, ప్రకృతిలో మాతృభూములు లేవు, దేశభక్తులు లేవు. ఇప్పుడు వినేవాళ్ళు శ్రద్ధగా వినండి, నాకు దేశభక్తి లేదని అనడం లేదు. ప్రకృతిలో ఉన్నప్పుడు ఏ దేశభక్తి లేదు, ప్రపంచంలో ఉన్నప్పుడు దేశము ఉంది, దేశభక్తి ఉంది, ఆ దేశానికి సంబంధించిన జాతీయ గీతం ఉంది, ఆ దేశానికి సంబంధించిన బౌండరీస్ ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, కాన్ఫ్లిక్ట్లు ఉన్నాయి. ప్రకృతిలో ఏ కాన్ఫ్లిక్ట్ లేదు, ఏ పక్షికి దేశం ఉండదు, గాలికి దేశం ఉండదు. That is liberation. So జనకుడు అటువైపు చెప్తున్నాడు, ఓహో ఇప్పుడు నువ్వు ఈ రకరకాల దేశాభిమానాలు త్యాగం చేసి అక్కడి నుంచి నువ్వు ఆ ద్వంద్వాల నుంచి వదిలి నువ్వు వైరాగ్యాన్ని పొందావు. నువ్వు ఏ వ్రతం పట్టకుండానే జ్ఞానశిఖరాన్ని చేరుకున్నవయ్యా నువ్వు. మళ్ళీ కొంచెం లాగుతున్నాడు జనకుడు జనకుణ్ణి.
సో దేని యందు నీ మనసు తగలకుండా ఉన్నావు, చాలా గొప్ప విషయం. నిర్వేదం. నిర్వేదం అంటే తత్వజ్ఞాన సుఖ దుఃఖాదులు, ఈర్ష్య, ఇట్లాంటి వాటిని పట్ల అసలు పట్టనట్టుండడం. అట్లా ఉండి నువ్వు రాజయోగివైనవు. నువ్వు ఏదేమనుకున్నా చాలా గొప్ప త్యాగపరుడివి తెలుసా. సో ఆత్మలోనే ఉండు, ఆత్మలోనే క్రీడించు, ఆత్మవే ప్రకాశించు. సో బ్రహ్మానంద ఆనంద స్వరూపుడవే అట్లా మోక్షంలో ఉండిపో అని అష్టావక్రుడు జనకుడికి మెచ్చుకున్నట్టే మెచ్చుకున్నట్టే మెచ్చుకుని ఇంకొన్ని డైమెన్షన్స్ ఓపెన్ చేస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, కొంత రివీల్ అయినంత మాత్రాన మనం అదే అల్టిమేట్ అనుకోవడానికి వీల్లేదు. మనసుకు సంబంధించి చాలా డైమెన్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్తాను పోల్చుకోవడం మానే పోల్చుకోవడం మానేస్తాను, ఏమంత చిన్న విషయం అంటారు. నిజంగా నువ్వు దాంట్లోకి దిగితే it may take years of years. రకరకాల విషయాల్లో అనేక అనేక పోలికలు ఉన్నాయి, అవి మీకు తెలియదు, మీరు సరిగ్గా చూస్తే తప్ప తెలియదు. ఎన్ని పోలికలు ఉన్నాయో, ఎన్ని దారులు ఉన్నాయో మీరు చూస్తే తప్ప తెలియదు. అవి బయటికి రావు, అవి ఎదుటి వ్యక్తి వచ్చినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు మన దేశం అంతా మన దేశం వాళ్ళే ఉన్నారనుకో, అప్పుడు దేశం విషయంలో మన కాన్ఫ్లిక్ట్ ఏమి రాదు. కానీ వేరే దేశం వాడు వచ్చి ఏదన్నా మాట్లాడుతున్నప్పుడు హఠాత్తుగా ద్వంద్వం వస్తుంది. సో ఏ విషయంలో నీకు పోలికలు ఉన్నాయో నీకు తెలియదు, నువ్వు అలా. అందుకే ఎక్కడో మూలకుండి హిమాలయాల్లో ఉన్న వాళ్ళు ఒక నిజమైన శాంత స్థితిని వాళ్ళు అనుభవించట్లే. వాళ్ళు నిజ నిజంగా వాళ్ళు ప్రశాంతంగా లేరు. ఒక స్వామీజీ అయిన వాడు నిజంగా ప్రశాంతత లేడు. అతను ముందే నిర్ణయించుకున్నాడు, ఆల్రెడీ డ్యూయా డ్యూయాలిటీలోకి ఎంటర్ అయిపోయాడు అతను. నేను ఇది చెయ్యను, ఇది చేస్తాను. చూడ్డానికి మనందరికీ స్వామీజీలా ఉన్నాడు. అతని యొక్క ప్రశాంతత చాలా కండిషనల్. ఇప్పుడు ఒక వ్యక్తి పరిగెత్తుకుని వెళ్ళి ముట్టుకుంటే అతను డిస్టర్బ్ అయిపోతాడు, తన హోల్ ఆశ్రమం డిస్టర్బ్ అయిపోతుంది, తన దండానికి ఏమన్నా జరిగితే డిస్టర్బ్ అయిపోతాడు, తన గురువు గారిని ఏమన్నా అంటే తన కోపం వచ్చేస్తుంది, తనకి ఇంకా అక్కడ ఉన్నాడు ఒక అతను. సో ఇప్పుడు అష్టావక్రుడు చెప్తున్న నిజమైన శాంతి సాదాసీదా శాంతి కాదు. ఇట్లా తెచ్చిపెట్టుకున్న అబద్ధపు నవ్వులు, లేకపోతే ఈ అరువు తెచ్చుకున్నటువంటి ప్రశాంతతలు కావు. అష్టావక్రుడు చెప్తున్నది, జనకుడు చెప్తున్నది అత్యంత సూక్ష్మమైంది బాస్. సో ఈ చాప్టర్స్లోకి మెల్లగా వెళదాం. ఇది హడావిడిగా చెప్పుకొని పారాయణంలాగా ముగించేది కాదు. ఇప్పుడు ఇదే అష్టావక్ర మహాగీత సంవత్సరం చెప్పుకున్నా పర్వాలేదు, అర్థమైందా కాలేదా? సో నీ ప్రపంచంలో ఉంటే ద్వంద్వం ఉంది. ద్వంద్వం పోవాలంటే నీలో నుంచి కర్త పోవాలి. నేను ఒక చిన్న కథ విన్నా, ఓషో చెప్పింది, అది అది చెప్పుకొని ముగిద్దాం ఈరోజు.
ఒకసారి ఓషో యువకుడిగా ఉన్నప్పుడు ఒక ఇంటికి వెళ్ళాడంట. వాళ్ళు బాగా ఫండమెంటలిస్టులు. ఆవిడ ఆవిడకి భగవద్గీత అంటే ఇష్టం are what ever. So ఇక్కడ నేను పేర్లు చెప్పను, ఊరికే మత గ్రంథం అని చెప్తాను. ఎందుకంటే ఊరికూరికే మనోభావాలు దెబ్బతినే స్టూపిడ్ పీపుల్ ఉన్న సమాజం ఇది. అంటే they don't even think. అసలు ఒక వ్యక్తి చెప్తున్నది పూర్తిగా వినకుండా డిస్టర్బ్ అయిపోతారు అంతే. అదొక art, art of getting disturbed without any reason, solid reason. So Osho కూర్చొని చదువుకుంటుంది. అప్పుడు అప్పటికి చంద్రమోహన్ జైన్ చదువుకుంటున్నాడు. ఆవిడొచ్చి, ఏం బాబు ఏం చదువుతున్నావు అన్నదంట. వేరే మత గ్రంథం అని అన్నాడంట. చె వేరే మత గ్రంథాన్ని నువ్వు చదువుతావా అని విసిరేసిందంట. ఇసిరేయగానే రజనీష్ అన్నాడంట, అది వేరే మత గ్రంథం అని అబద్ధం చెప్పాను, అది మన మత గ్రంథమే అన్నాడంట. అయ్యోయ్యో మన మత గ్రంథమేనా, భగవద్గీతనేనా అని పరిగెత్తుకుందని కళ్ళకద్దుకుంది వచ్చి చెప్పాలి కదా నేనా అని చెప్పిందంట. ఆ తర్వాత నేను ఊరికే చెప్పాను అది వేరే మత గ్రంథమే అన్నాడంట. మళ్ళీ విసిరి కొట్టిందంట. మళ్ళీ విసిరి కొట్టిన తర్వాత కోపం తరుస్తుంటే, నేను ఊరికే చెప్పానులేండి అది మన మత గ్రంథమే అన్నాడంట. అరే నువ్వు నాతో ఆడుకున్నావేండి ఆయన. ఓషో ఏం చెప్తారంటే, ఒక్కసారి కూడా ఆమె ఆ పుస్తకం వైపు చూడడమే లేదు. She is only believing in my words. ఒక్కసారి కూడా తన కళ్ళు తెరిచి చూడడం లేదు అసలు అది ఏమిటి అని. నిజానికి అది ఏ మత గ్రంథము కాదు, అది నాకు సంబంధించిన ఒక ఫిలాసఫీ బుక్ అంతే. The people are so blind, they have so many beliefs. నమ్ముతారంతే. మన దేశం గొప్పది నమ్ముతారు, మా లీడర్ లీడర్ గొప్పవాడు నమ్ముతారు, ఇతను జననాయకుడు నమ్మేస్తారు, అతను మహానేత నమ్మేస్తారు, ఇతను ఒక సూ ఒక సూపర్ స్టార్ నమ్మేస్తారు, మా డాడీ is great నమ్మేస్తారు, ఇదే బెస్ట్ నమ్మేస్తారు. ఎంతమంది చెప్పినా ఏది నమ్మకు, అసలు నమ్మకు, ఉన్నది ఉన్నట్టు చూడు, సుమ్మా ఇరు, నీ పని నువ్వు చేసుకో. దేన్ని ఇది బాగుంది అది బాలేదనకు. కొంతకాలం అట్లా ఉండి చూస్తే అష్టవక్రుడు జనకుడు అర్థమవుతారు. యాక్చువల్లీ అలా ఉండడం మొదలు మొదలు చాలా కష్టం అనిపిస్తుంది. నిన్నట్లా ఉండనివ్వరు. రాను రాను నీ జోలికి ఎవరు రారు, నిన్ను వదిలేస్తారు. నీవు ద్వంద్వాతీతమని తెలిసిన మరుక్షణం నీ ఎదుటి మనిషి ఎదుటి మనిషి కూడా ద్వంద్వాతీతం అవుతాడు. It's miracle of miracles. Ramana Maharshi సమక్షంలో హఠాత్తుగా నీలో రమణ మహర్షి స్థితి ఆవిర్భవిస్తుంది. Suddenly you become silent. ఎవరి సమక్షంలో అయినా.
మనస్సు యొక్క లోతుల్లోకి నిజంగా నువ్వు వెళ్ళాలంటే ఒక రైట్ పర్సన్తో ఉండాలి. అతను డిస్టర్బ్ చేస్తాడు నిన్ను, తద్వారా తెలుస్తుంది నీలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో. ఒక మనిషికి బూతులు వచ్చారు, అది టెస్ట్ చేయాలంటే వాడిని డిస్టర్బ్ చేయాలి. అష్టావక్రుడు చేస్తుంది మామూలు పని కాదు. నేను చేస్తాను అది. ఎవడైతే ఫేక్ ప్రశాంతతలు నటిస్తారో నేను డిస్టర్బ్ చేసి చూసి చెప్తాను, ఇదంతా అబద్ధం కదా మరి అని. ఈ పని చాలా ఉధృతంగా రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది వరకు జరిగింది, కరోనా వరకు. ఆ తర్వాత అనిపించింది అది కూడా అక్కర్లేదు. నిజంగా నా నా జీవితంలోకి ఎవరన్నా వస్తే అప్పుడే నాకు ఈ ఆసక్తి పోయింది ఆశ్రమం. అప్పటి వరకు నాకు ఈ థాట్ ఉండే, ఏదో ఒకటి పెట్టాలి, మనుషులకి చెప్పాలి, ట్రైనింగ్ ఇవ్వాలి. ఇప్పుడు కోయంబత్తూరు ఆశ్రమం లేకపోతే ఇప్పుడు నా ఆశ్రమాల కంటే చాలా పెద్ద ఎజెండా నేను క్రియేట్ చేశాను. నేనే గనక ఒక ఆశ్రమం పెడితే నా దగ్గరకు వచ్చే వాళ్ళు ఎట్లాంటి విషయాల్ని పాటించాలి, ఇట్లాంటి పుస్తకం కూడా రాసి ఉన్నాను నేను. నాకు హఠాత్తుగా అది తెలిసింది, అసలు అది కూడా అబద్ధం, అది అది కూడా పూర్తి ప్రాపంచిక విషయం. అసలు ఏ ఆశ్రమం అవసరం లేదు, ఏ భక్తు శిష్యుడు భక్ గురువు సద్గురువు శిష్యుడు అనుకున్నావా మళ్ళీ ద్వంద్వంలోకి వచ్చేసావు, నీవు శివుడు ద్వంద్వంలోకి వచ్చేసావు. ఇది చాలా సటల్, ఇది ఇది సాదాసీదాగా అర్థమయ్యే విషయం కాదు ఇది. అంటే ఊరుకూరికే పై పై విషయాల గురించి కంక్లూజన్కి వచ్చేవాడికి ఇది ఎప్పటికీ అర్థం కాదు. మనసు యొక్క కోర్లోకి అంటే ఉల్లిపాయ ఒలిచినట్టు అష్టావక్రుడు ఒలుస్తూ వెళ్తున్నాడు అనమాట. మాటలు చెప్తున్నాడు ఇట్లా, వెరీ గుడ్ త్యాగం జీ, ఆ వెరీ గుడ్, నువ్వు ఇప్పుడు సుఖ దుఃఖాల్లో పడకుండా నువ్వు వైరాగ్యాన్ని అనుభవిస్తున్న చాలా గొప్ప స్థితి, వెరీ గుడ్ అన్నాడు. ఇదంతా ట్రాప్. ఇది చూస్తున్నాడు అసలు నాకేం అక్కర్లేదు అని చాలామంది అనొచ్చు. నిజంగా మీరు బంగారం ఇచ్చి చూడండి, ఇక్కడ చిన్న ఆశ కలుగుతుంది. ఏమో నిజంగా అక్కర్లేదంటే నిజంగా అక్కర్లేదని. రెండవది, అవసరం ఉన్నది ఎప్పుడు అవసరం ఉంది. అవసరం భోజనం అవసరం, అక్కడ ద్వంద్వం ఏమీ లేదు. This is very very subtle. So నా నా ప్రార్థన, నా అభ్యర్థన ఒకటే, బాగుంది బాగాలేదని చెప్పడం అంటే నాకే అభినందనలు వద్దు, అవసరం కూడా లేదు నాకు. మీరున్న చోటే కొన్ని విషయాల్ని పట్టుకొని మనసు యొక్క అన్ని మూలలని వెతకాలి.
తిట్టే వాళ్ళతో ఉండండి, మిమ్మల్ని బూతులు తిట్టే వాళ్ళతో, మిమ్మల్ని కెలుక్కునే వాళ్ళతో, మిమ్మల్ని కించపరిచే వాళ్ళతో. అక్కడ ఉంది జ్ఞానానికి వారి దారి. మీతో మంచిగా ఉండే వాళ్ళతో ఉండకండి, వాడు నిన్ను మోసం చేస్తున్నాడు. నిజంగా ఒక రమణ మహర్షి లాంటి వాడు మీ సమక్షంలో ఉంటే ఇక మీరు జీవితకాలం హ్యాపీగా ఉండొచ్చు. కానీ రమణ మహర్షి టెస్ట్ చేయడు, నువ్వే టెస్ట్. అష్టవక్రుడు ఒక స్టెప్ పైన ఉన్నాడు అనమాట. అంటే జనకుడు కాబట్టి టెస్ట్ చేస్తున్నాడు తప్ప వేరే వాడైతే చేసేవాడు కాదు. సో ఇది talk twenty four chapter nine. Only ఒక్క శ్లోకం గురించే కొంత గ్రౌండ్ ఇచ్చాను ఈరోజు. రేపు మిగతావి చెప్పుకుందాం. ప్రస్తుతానికి ఇంతే. రిసరస వయసు.